నెల్లూరు డిప్యూటీ మేయర్ త‌హ‌సిన్ ఇంతియాజ్ తన గొప్ప మనసు చాటుకున్నారు. తన డివిజన్ పరిధిలోని పొర్లుకట్ట సమీపంలో నివాసముంటున్న మొదలియార్ లక్ష్మి అనే పేద మహిళ కుటుంబానికి ఆర్థిక సాయం చేసి చిరు వ్యాపారం ప్రారంభించి అభివృద్ధి చెందాలని, పిల్లలను బాగా చూసుకోవాలని ఆమె కోరారు. అంతేకాకుండా లక్ష్మీ భర్త కొంతకాలం క్రితం చనిపోయారు. ఆమెకు ముగ్గురు ఆడపిల్లలు. వారి బాగోగులు, పిల్లల విద్య కోసం పీ ఫోర్లో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్ఫూర్తితో త‌హ‌సిన్ ఆ కుటుంబాన్ని దత్తత తీసుకున్నట్లు ప్రకటించింది. అందరికీ మార్గదర్శి అయ్యారు. ఈ సందర్భంగా కార్పొరేషన్ వద్ద ఆమె ఆ కుటుంబాన్ని దత్తత తీసుకున్నట్లు ప్రకటించడమే కాకుండా లక్ష్మికి చిరు వ్యాపారం చేసుకునేందుకు అవసరమైన నగదును అందజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ నందన్ డిప్యూటీ మేయర్ త‌హ‌సిన్ ఇంతియాజ్ను అభినందించారు. ఆమెను స్ఫూర్తిగా తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ అధికారులు, సిబ్బంది, నలభై ఎనిమిదవ డివిజన్ వార్డు సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరం నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ అయినటువంటి శ్రీమతి తహసీన్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చేపట్టినటువంటి public private people's partnership zero poverty P four ప్రోగ్రాంలో భాగంగా వారు వారి డివిజన్లో ఉన్నటువంటి ఒక కుటుంబాన్ని అడాప్ట్ చేసుకున్నారు. ఇది చాలా సంతోషకరం. వారి డివిజన్లో ఉన్నటువంటి ఒక మహిళ, ముగ్గురు కూతురు ఉన్నారు, భర్త చనిపోయినారు. అటువంటి వారిని గుర్తించి ఆ కుటుంబానికి ఆర్థిక సపోర్ట్తో పాటు మోరల్ సపోర్ట్ కూడా ఇవ్వడానికి డిప్యూటీ మేయర్ గారు మరి వారి భర్త ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా వారిని అభినందిస్తున్నాను. ఈ విధంగా నెల్లూరు నగరపాలక సంస్థ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అందరు కార్పొరేటర్లు, మేయర్ గారు, డిప్యూటీ మేయర్లు అందరు కూడా ఇది ఆలోచన చేసి మీరు కూడా మీ పరిసర ప్రాంతాల్లో మీరు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అనేక రకాల వ్యక్తులకు వివిధ రకాలుగా అది అడ్మిషన్లు ఇప్పించడం కానివ్వండి, వైద్య సేవలు అందించడం కానివ్వండి, లేదా వారికి ఉన్నటువంటి సర్టిఫికేట్స్ లేకపోతే ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు చేస్తున్నారు. అయితే దాన్ని పీ ఫోర్ విధానంలో కనుక మీరు చేసినట్లయితే అది రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు చేపట్టినటువంటి ప్రోగ్రామ్కి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేసి మీరు వీలైన ఎక్కువ మంది కుటుంబాలను, అది ఆర్థిక సహాయం అవసరం లేదు, మీరు మోరల్ సపోర్ట్ ఇచ్చినా కూడా ఎనీ టైప్ ఆఫ్ సపోర్ట్ కూడా మనం పీ ఫోర్ కిందకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి, అదేవిధంగా ఉద్యోగులు, సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఈ పీ ఫోర్ విధానంలో పేద ప్రజలకు అండగా ఉండాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటున్నాను. Thank you.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రతిష్టాత్మకంగా పీ ఫోర్ విధానాన్ని తీసుకొచ్చారు. ఇందులో భాగంగా బిలో ప్రావర్టీ పీపుల్స్కి హెల్ప్ఫుల్ అయ్యేటట్టుగా, అందరూ దీని గురించి ఆలోచించేటట్టుగా కూడా ఒక మంచి కార్యక్రమాన్ని, ఉద్దేశాన్ని ముందు తెచ్చారు. అందులో మా తరపున మేము నలభై ఎనిమిదో వార్డులో ఉన్న ఈ కుటుంబాన్ని మేము ఆర్థికంగా ఆదుకోవాలని నిర్ణయించుకున్నాము. కాబట్టి ఈరోజు మేము వీళ్ళకి అండగా ఉంటూ వీళ్ళు ఆర్థికంగా ముందుకు సాగాలని, వీళ్ళ పిల్లలు బాగా చదువులో ముందుకు రాణించాలని మేము ఆశిస్తూ ఈరోజు వాళ్ళకి ఇరవై వేల రూపాయలు మా తరపున మేము వాళ్ళకి అందజేయడం జరిగింది. కాబట్టి ఇలానే అందరూ కూడా మంచి ఉద్దేశంతో ఆలోచించి వాళ్ళ ప్రజల్లో వాళ్ళ తగ్గట్టుగా వాళ్ళకి వీలైనంతగా వాళ్ళు ప్రజలకి ఇంకా తోడ్పడతారని ఆశిస్తున్నాను.
విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జీరో పావర్టీ పీ ఫోర్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మన నెల్లూరు నగరంలో నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు మన డిప్యూటీ నగర డిప్యూటీ మేయర్ గారు మన వార్డు నలభై ఎనిమిదో డివిజన్లోని ఒక పేద కుటుంబాన్ని మనం ఆర్థిక సహాయం చేసి వాళ్ళు దాని ద్వారా ఏదో చిరు వ్యాపారం పెట్టుకొని ప్రతి నెల వాళ్ళ పిల్లల్ని పోషించే విధంగా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా మన నెల్లూరు నగరంలో ఉండే నాయకులందరూ ధనవంతులు వాళ్ళ ఏరియాల్లో ఉండే పేద కుటుంబాల్ని ఒక ఒక్కొక్కరిని దత్తత తీసుకొని తన వంతుగా ఏదో ఒక ఆర్థిక సహాయం అందించాలని చెప్పి మనం ఎంతో ఇది ఎంతో మంచి కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రులు ఏర్పాటు చేయడం, అదేవిధంగా మన అందరూ నాయకులు కూడా దానికి తోడ్పాటు ఇవ్వడం చేస్తే చాలా మరింత విజన్ ట్వంటీ ఫోర్ సెవెన్కి మన రాష్ట్రంలో పేద పేదల నిర్మూలన జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని ముందుకు తీసుకొని ప్రతి ఒక్కరూ తన ఏరియాలో ఉండే పేద కుటుంబాలకి ఆర్థిక సహాయం చేయాలని చెప్పి, ఆర్థిక సహాయం అనే కాదు ఏదో ఒక విషయంలో మనం పేదలకి సహాయం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినందుకు మన కమిషనర్ గారికి, అదేవిధంగా మన మహిళా టీం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.